హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో భద్రాచలం ట్రిప్ గురించి 2 పార్ట్స్గా మీకు నేను చూపిస్తాను. యాక్చువల్గా మేము భద్రాచలం ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాం అనమాట వీకెండ్. సో చాలా బాగా జరిగింది. సో ఆ రోడ్ జర్నీ, అలాగే నెక్స్ట్ పార్ట్లో భద్రాచలం టెంపుల్ అవన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము గాంధారి నుంచి స్టార్ట్ అయ్యామండి. గాంధారి నుంచి మనం డైరెక్ట్గా నేషనల్ హైవే NH 44 మీదకి వెళ్ళిపోతాము. అక్కడ నుంచి రామాయంపేట తీసుకుని రామాయంపేట నుంచి సిద్దిపేట ఆ రూట్లోకి వెళ్ళాలి, హుస్నాబాద్ అవన్నీ వెళ్ళిన తర్వాత అదే రూట్ ఫాలో అయిపోవాలండి. ఈ ట్రిప్ని అయితే మేము అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని ఒకటి వచ్చిందండి మనం వెళ్ళే రూట్లో. యాక్చువల్గా అది 5:30-6 వరకే ఆ రూట్ చూపిస్తుంది మనకి. ఆ తర్వాత ఇంకా రూట్ చూపించట్లేదు. అది completely reserve forest area block అనమాట. అసలు ఆ వైల్డ్ లైఫ్ శాంక్చురీ చూసినప్పుడైతే కంప్లీట్ గ్రీనరీ అండి, మొత్తం చెట్లు అవన్నీ. అసలు ఒక 30 కిలోమీటర్స్ అనుకుంటా నాకు తెలిసి అదే రూట్లో వెళ్ళాము. ఆ రూట్ ఎంత బాగుందంటే ఎక్కడా కూడా మనకి గతుకులు కానీ ఏమీ లేవు అసలు. చాలా నీట్గా సాఫ్ట్గా వెళ్ళిపోయింది ఆ రూట్ అంతా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, అంటే లైక్ నేను first time wild life sanctuary నుంచి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా అసలు భద్రాచలంకి వెళ్ళే రూట్లో అది ఉంటుందని కూడా మాకు తెలియదు. వెళ్ళి చూసినప్పుడు షాక్ అయ్యాము. నేను మీకు అది కూడా వీడియోలో చూపిస్తాను, తీశాను. ఇదేనండి నేను చెప్పిన ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట. ఇదే రూట్. అసలు మేము రిటర్న్ వచ్చేటప్పుడైతే మాకు అసలు ఈ రూట్ కూడా చూపించలేదు. అండ్ అంటే మేము అప్పటికే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయేసరికి 6:30-7 అయిపోయింది. ఈ రూట్లోకి అయితే మేము రాలేదు, బట్ వెళ్ళేటప్పుడు మాత్రం ఈ రూట్ చూపించింది. ఈ ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది మనకి ములుగు డిస్ట్రిక్ట్ ఏటూరు నాగారం మండలంలో ఉందండి. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అండి 806 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అయితే అండి ఈ రూట్ మాత్రం చాలా బాగుంది అసలు. నేను మీకు ఈ వీడియోలో ఒకసారి చూపిస్తాను, మీరు దాన్ని చూసేసేయండి. ఇలా మేము ఈ శాంక్చురీ నుంచి బయటకు వచ్చేసరికి మాకు అప్పటికే టైం 7 అయిందండి. 7 తర్వాత యాక్చువల్గా ఈ రూట్ అంతా ఎలా ఉందంటే కొంచెమేమో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా, ఇంకొంచెమేమో రూరల్ విలేజెస్ ఉండే ఏరియాస్ ఉన్నాయండి. మళ్ళీ ఫారెస్ట్, మళ్ళీ విలేజెస్ అలా ఉంది.
రూట్ మాత్రం ఇలాగే చాలా బాగుందండి. మొత్తం విలేజ్ ఏరియాలోంచి వెళ్తాము. అండ్ మీకు ఈ వీడియోలో కనిపించేది ఏంటంటే బయ్యారం ఐరన్ మైన్స్ అండి. ఇది అయితే చాలా పెద్ద ఫ్యాక్టరీ అనమాట. అసలు మేము చూసైతే అసలు సడన్గా షాక్ అయ్యాము. అంటే ఈ రూట్లో మనకి తెలియనివి కూడా చాలా ఉన్నాయి అని చెప్పని నాకు తెలియదు ఇప్పటిదాకా. అండ్ ఈ ఫ్యాక్టరీ చూసిన తర్వాత మాకు అనిపించింది అసలు ఫస్ట్ టైం చూస్తున్నాము ఎంత పెద్ద ఫ్యాక్టరీయో. అండ్ ఇక్కడ నుంచి ఇంకా మనం ఫారెస్ట్ ఏరియా అండ్ విలేజెస్ అవన్నీ దాటేసుకొని మొత్తానికి నేషనల్ హైవే మీదకి వచ్చేసామండి. అదే భద్రాచలం డైరెక్ట్ రూట్ ఉండే నేషనల్ హైవే అనమాట. ఎక్కేసాము నేషనల్ హైవే. ఇంక ఇక్కడ నుంచి మాకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టిందంటే మేము భద్రాచలం రీచ్ అయ్యేసరికి మాకు 9 అయ్యిందండి. చూస్తున్నారు కదా, ఇదేనండి భద్రాచలం కమాన్. మేము భద్రాచలంకి రీచ్ అయిపోయాము. చాలా బాగుంది ఎంట్రన్స్ అదంతా కూడా బాగా అనిపించింది. అలాగే ఈ లైటింగ్స్ ఇంకా వాళ్ళ డెకరేషన్స్ అవంతా కూడా చాలా బాగుందండి రోడ్డు మీద. అండ్ అలాగే మేము వెళ్ళేసరికి మాకు రూమ్స్ కూడా దొరికేసాయి అన్నమాట. అంటే రూమ్స్ మేము ముందుగానే బుక్ చేసుకున్నాము, రూమ్స్ కూడా దొరికేసాయి మాకు. ఆ తర్వాత మేము టిఫిన్ చేసేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. సో రేపటి వ్లాగ్లో మీకు భద్రాచలం టెంపుల్ అది చూపిస్తాను. ఈ వ్లాగ్లో మాత్రం మొత్తం రోడ్ జర్నీ కవర్ చేసాము. Thanks అండి, thank you so much for watching our channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వంటల వారాహి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.